హలో అందరికీ, welcome to Bhargavi vlogs channel. నేనైతే ఆల్రెడీ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, వెజ్ పికిల్స్ బాగా వస్తే నాన్ వెజ్ పికిల్స్ order చేస్తానని. సో గోంగూర పికిల్ అయితే order పెట్టుకున్నా meeshoలో. సో అదైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ వీడియోలో ప్రామిస్ చేశాను కదా నాన్ వెజ్ పికిల్స్ అయితే order పెట్టుకుని రివ్యూ చేస్తానని. సో అందుకని గోంగూర చికెన్ పికిల్ అయితే order పెట్టుకున్నాను. కోఇన్సిడెన్స్ ఏమో తెలియదు కానీ సేమ్ అదే సెల్లర్ నుంచి నాకు గోంగూర చికెన్ పికిల్ అయితే వచ్చిందనమాట. సో ప్యాకేజింగ్ విషయానికి వస్తే డబుల్ ప్యాక్ పద్ధతిలో ఇచ్చారు. చాలా బాగుంది, నీట్గా, ఎక్కడా లీకేజ్ అయితే లేదనమాట. నేను order చేసింది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. డబ్బాలో పోసుకుంటే ఈ మటుకు వచ్చింది. కాస్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ ఎయిట్ ఏమో పడింది నాకు. ఇప్పుడు కొంచెం రేట్ పెరిగింది అనుకుంటా. ఆయిల్ అయితే మరీ ఎక్కువ లేదు, మరీ తక్కువ లేదు, సరిగ్గానే వేసి ముక్కల క్వాంటిటీ చాలా బాగానే ఇచ్చారనమాట. ఇది నేను ఆల్రెడీ టూ డేస్ తర్వాత చూపిస్తున్నా, ఎందుకంటే అప్పుడు షూట్ చేసిన వీడియో అనేది కొంచెం మిస్ అయిందనమాట. అందుకే టూ డేస్ తర్వాత చూపిస్తున్నా. ఆల్రెడీ మా అన్న నేను అందరం తినేసినాము. సో ఇలా అయితే ఉందనమాట. ఇప్పుడు చూస్తున్నా నాకు నోరు ఊరిపోతుంది. వేస్ట్ ఎలా ఉంది, ముక్క ఎలా ఉంది, బాగుందా లేదా అనే టేస్ట్ అయితే చూసేద్దాము. ఈ చికెన్ పికిల్లో చికెన్ అనేది కొంచెం గట్టిగా ఉందనమాట. చేత్తో అంటుంటే రావట్లేదు అసలు, నోట్లో పెట్టుకొని నములితేనే వస్తుంది. చాలా గట్టిగా ఉంది, హార్డ్గా ఉందనమాట. ఇది కొంచెం సాఫ్ట్గా ఉడికితే బాగుండు అనిపించింది. నా జెన్యున్ రివ్యూ. ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు డబ్బులు ఏం ఊరికే రావు కదా, మన డబ్బులు పోగొట్టుకుని టేస్ట్ కానీ ముక్క కానీ బాగాలేకపోతే ఏం చేసుకుంటాం. అందుకే నిజంగా చెప్తున్నా ఏంటి కథ అని చెప్పేసి. ఏవి కలుపుకొని తింటుంటే నిజంగా హెవెన్ అనిపించింది నాకైతే. చాలా బాగుంది టేస్ట్ అయితే. ముక్క కొంచెం ఉడికింటే అద్దరిపోయింది, వేరే లెవెల్ అనమాట. మీకు ఆల్రెడీ చూసే ఉంటారు కదా ఆ లెక్క చిట్టి కాంట్రవర్సీ చూసే ఉంటారులే నాకు.
యూట్యూబ్
ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ఏది చూసినా వాళ్ళే ఇంకా trending ఉన్నారు. ఇంకా వదిలేయండి, ఆల్రెడీ సారీ చెప్పారు కదా, ఎందుకు ఇంకా ట్రోల్ చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. హాస్పిటలైజ్ అయిందని చెప్తున్నారు కూడా, మీరు ఇంకా వదిలేయండి ట్రోలర్స్ కానీ మీమర్స్ కానీ. సారీ చెప్పారు ఇంకా వదిలేయాలి, ఇంకా మేము చచ్చిపోతాం మీరు ఇంకా ట్రోల్ చేస్తా అంటున్నా కానీ ఇంకా ట్రోల్ చేస్తున్నా, నాకు ఎందుకు అర్థం కావట్లేదు.
నేను కొన్న
ఈ meesho pickle గురించి ఫైనల్ గా నేను ఏం చెప్తానంటే టేస్ట్ అయితే బాగుంది, ముక్క అయితే కొంచెం హార్డ్గా ఉంది. నేను ముందే చెప్తున్నా, మీకు నచ్చితేనే కొనుక్కోండి.
నేను order
పెట్టింది గోంగూర చికెన్, అది బోన్లెస్ అనమాట. ఇంకా ఇంకో pickle కూడా order పెట్టాను విత్ బోన్ అనమాట, అది కూడా వచ్చింది. అది ఎలా ఉంటుందో రివ్యూ అనేది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను.
పికిల్కు
టేస్ట్ బాగుంది, ఉప్పు కారం సరిపోయినాయి, ఆయిల్ ఎక్కువ లేదు, కొనాలంటే కొనుక్కోవచ్చు. నా ఛానల్లో పెద్ద పెద్ద యూట్యూబర్స్ పికిల్స్ కానీ సారీస్ కానీ జ్యువెలరీ కానీ నేను రివ్యూ చేస్తాను. అలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్.